మా దళిత మహిళ చైర్పర్సన్ అవమానించిన వ్యక్తులు, ప్రోత్సహించిన వ్యక్తులు పై మా చైర్పర్సన్ గారు, మా దళిత సంఘ నాయకులు YSR Congress party తరపున వచ్చి మేము Narsipatnam town police station C I గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులోని ప్రధానమైన పాత్రధారులు ఎవరైనా ఉన్నారంటే Chinthakayala ayyana pathrudu గారు, విజయ్ గారు. మరి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. మీరు రెచ్చగొట్టి మా ఎస్సీ వాళ్ళని, మా మాలమాదిగల్ని మధ్యని మీరు చిచ్చుపెట్టి మా మీదకి పంపించి మా దళితుల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించే వ్యక్తి వ్యక్తులను మీరు పంపిస్తూ మీ వెనకాత నుండి నడిపిస్తున్నారు. మర్డర్ చేసినోడి కంటే మర్డర్ చేయించినోడే చాలా డేంజర్. ఆడే ప్రధాన ముద్దాయి కాబట్టి ఈ కేసు మేము ఇచ్చిన కంప్లైంట్లో S C S T case compulsory Ayyanna Patrudu గారి మీద, విజయబాబు మీద పెట్టాలన్నది మా యొక్క డిమాండ్. అలా కాని పక్షంలో నర్సీపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి దళితులందరూ ఏకస్తులై నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే పార్టీ నీ పార్టీ పరంగా నువ్వు మాట్లాడుకో, ఏమంటే చేసుకో, ఏది ఎక్కడికంటే పో, ఎవరికా ఎవరి కాలు పట్టుకున్నా ఏం చేసుకున్నా. ఇప్పుడు మా తమ్ముడు సీన్ చెప్పాడు కదా, ప్యాకేజ్ ఎంత తీసుకున్నావురా అని. అలాంటి పనులు నువ్వు చేసుకో, మాకు అవసరం లేదు. ఎందుకంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగబద్ధంగా వచ్చినట్టు ఎన్నికైనటువంటి నా సోదరి శుభలక్ష్మి చైర్పర్సన్ అయ్యారు. మరి ఆవిడ మనోభావాలు దెబ్బతినే విధంగా డమ్మీలు మమ్మీలను మాట్లాడేటువంటి వ్యక్తి నువ్వే డమ్మీరా. కాబట్టి నువ్వే వచ్చి అయ్యన్నపాత్రుడు గారి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని ప్యాకేజ్ తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్కి కొంతమందిని తీసుకొచ్చి నువ్వు ప్రోత్సహించి ఇక్కడికి వచ్చి రిపోర్ట్ ఇచ్చావు. ఇక్కడ నర్సీపట్నంలో వాళ్ళ వాళ్ళు లేరా, మాది వాళ్ళు లేరా, నర్సీపట్నంలో దళితులు లేరా? మీరు వచ్చి ఇక్కడ చేస్తేనే కానీ జరగదా? అయ్యన్నపాత్రుడు గారి మీద, విజయబాబు మీద ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలి. అది మా యొక్క ప్రధాన డిమాండ్. లేని పక్షంలో మేము ఆందోళన చేపడతాము. అదే కాకుండా మీరు ఏదన్నా చూసారా, మా శాసనసభ్యులు కోడిపెట్ల పెట్ల Uma Sankar Ganesh గారు అని, నీకు చదవడం రాకపోతే స్క్రిప్టింగు, ఆయన ఇంటి పేరు పెట్ల Uma Sankar Ganesh. ఆయన చదువుకున్నాడు లేదో ఆర్సీఎం స్కూల్కి వెళ్ళి రికార్డు తీ. ఆయన ఎక్కడ పుట్టాడో, ఎక్కడ చదువుకున్నాడో, ఎక్కడ అభివృద్ధి చెందాడో, ఎక్కడైతే పుట్టాడో, ఎక్కడైతే ఉన్నాడో కంచుకోటను బద్దలు కొట్టి రెండు వేల పంతొమ్మిదిలో YSR Congress party జెండాని జైకత్రంగా ఎగరేసాడు నర్సీపట్నంలో. ఆడు మగాడు. ఆయన ఎదుర్కోవడానికి గుదలో దమ్ము లేక ఇలాంటి చిల్లర పనులు చేస్తున్నావు అయ్యన్నపాత్రుడు గారు, పద్ధతి కాదు. మీరు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు ఇంటికాడే ఉంటారు. ఆ ఇరవై మూడు సీట్లు కూడా రావు. మీ టీడీపీ మునిగిపోయే పడవ. కాబట్టి భయపడి కొంతమంది వ్యక్తుల్ని తయారు చేసి ఇలాంటి స్క్రిప్టింగ్ వ్యవహారాలు చేస్తున్నారు. అది మానుకుంటే మంచిది. మీరు తక్షణం పోలీసు వారు, మేము ఇదే రిపోర్ట్ని ఏఎస్పీ కూడా తీసుకెళ్ళిస్తున్నాం. ఇప్పుడు తక్షణం ఏఎస్పీ గారు దీని మీద ప్రాథమిక దర్యాప్తు జరిపిస్తూ అయ్యన్నపాత్రుడు మీద, విజయబాబు మీద ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలని మా యొక్క డిమాండ్. లేని పక్షంలో ఆందోళన చేపడతాం. జై జగన్, జై గణేష్.